ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుంది. గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. రేపటి ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. పోలింగ్ సిబ్బందికి అధికారులు ఎన్నికల మెటీరియల్ అందజేసింది. పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఆరు జిల్లాల పరిధిలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారులు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుందని తెలిపారు. ఈ నెల తొమ్మిదిన కాకినాడ జేఎన్టీయూలో కౌంటింగ్ ఉంటుంది. ఐదుగురు అభ్యర్థులు స్వతంత్రంగా బరిలో ఉండడంతో ఎన్నికలు రసవత్తరంగా మారాయి. ఐదుగురిలో ఇద్దరి మధ్య హోరాహోరీ పోటీ జరగనుంది. కాకినాడ జిల్లాలో మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది, తూర్పు గోదావరి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది, కోనసీమ జిల్లాలో మూడు వేల రెండు వందల తొంభై ఆరు, అల్లూరి జిల్లాలో ఆరు వందల ముప్పై ఏడు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, ఏలూరు జిల్లాలో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నిక స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగేందుకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరగనుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
అంటే వరలక్ష్మి, గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచినటువంటి ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఉభయ గోదావరి జిల్లాల ఉప ఎన్నిక టీచర్లకు సంబంధించి రేపు ఎన్నిక జరగబోతోంది. ఇదే క్రమంలో ఐదుగురు అభ్యర్థులు స్వతంత్రంగా బరిలో ఉండడంతో ఎన్నికలు రసవత్తరంగా మారడం జరిగింది. యూటీఎఫ్ నేత బొర్రా గోపిమూర్తి బరిలో ఉన్నారు. గంధం నారాయణరావు, డాక్టర్ కవల నాగేశ్వరరావుతో పాటు పులుగు దీపక్, నామన వెంకటలక్ష్మి ఈ ఐదుగురు కూడా పోటీలో నిలబడడం జరిగింది. ఇదే క్రమంలో ఎన్నికల అధికారులు ప్రస్తుతం పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యి రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ ఓటింగ్ ప్రక్రియ నమోదు కావడం జరుగుతుంది. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మొత్తం పదహారు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు తమ తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఆరు జిల్లాల పరిధిలో ఓటింగ్ నమోదు కోసం నూట పదహారు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ నూట పదహారు పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసు భద్రత ఏర్పాటు చేశారు. ఈ ఆరు జిల్లాల పరిధిలో మద్యం షాపులన్నింటినీ కూడా ముందస్తుగానే నలభై ఎనిమిది గంటల పాటు బంద్ చేయడం జరిగింది. ఎవరైనా అక్రమంగా మద్య అమ్మకాలు చేపట్టినా, ఎన్నికలకు విఘాతం కల్పించినా వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. ఇది ఈవీఎం పద్ధతిలో కాదు, కేవలం బ్యాలెట్ పత్రాలతో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇదే క్రమంలో మొత్తం కాకినాడ జిల్లాలో మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది టీచర్లు ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వేల రెండు వందల తొంభై ఆరు మంది ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఆరు వందల ముప్పై ఏడు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది, ఏలూరు జిల్లాలో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది టీచర్లు ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇదే క్రమంలో ఓటింగ్ ప్రక్రియ రేపు నాలుగు గంటలకు పూర్తయిన తర్వాత బ్యాలెట్ బాక్సులన్నింటినీ కూడా సురక్షితంగా Kakinada J N T U doctor B R Ambedkar central లైబ్రరీలో ఏర్పాటు స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ తరలించడం జరుగుతుంది. ఈ నెల ఏడవ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టిన తర్వాత ఫలితాలను కూడా అదే రోజు ప్రకటించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే ఈ ఉభయ గోదావరి జిల్లాలో భారీగా భద్రతను ఏర్పాటు చేశారు. ఆ ఓటర్లను ప్రలోభ పెట్టకుండా, మద్య విక్రయాలు జరగకుండా చూసుకుంటూ ఉన్నారు. ఈ నెల పన్నెండవ తేదీ వరకు కూడా ఎన్నికల కూడా అమల్లో ఉండడం జరుగుతుంది. మొత్తంగా షేక్ జాబ్జీ ఎమ్మెల్సీ మృతి చెందిన తర్వాత ఈ ఉప ఎన్నిక జరగబోతుండడంతో ఐదుగురు అభ్యర్థులు బరిలో ఉండడంతో గెలుపు ఎవరిని వరిస్తుందనేది చూడాల్సి ఉంది. కొంతమంది పొలిటికల్ నాయకులు కూడా కొంతమంది అభ్యర్థులకి మద్దతు పలుకుతున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్సీగా టీచర్లలో ఎవరు గెలవబోతున్నారు ఐదుగురులో చూడాల్సి ఉంది. మొత్తంగా అయితే రేపటి ఎన్నికలకైతే ఎన్నికల అధికారులు ఇప్పటికే సర్వం సిద్ధం చేశారు. సిబ్బందికి కావాల్సినటువంటి ఎన్నికల సామాగ్రిని అంతటిని కూడా అందించడం జరిగింది. బస్సుల్లో వీరంతా కూడా ఆయా నూట పదహారు పోలింగ్ కేంద్రాలకు ఆ ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి పరికరాలతో కూడా అందరూ కూడా సిద్ధంగా సిద్ధంగా సిద్ధమయ్యి నూట పదహారు పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటూ ఉన్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కావడంతో పోలీస్ సిబ్బంది భద్రత పరంగా, ఎన్నికల సిబ్బంది ఓటింగ్ పరంగా అయితే నమోదు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. Varalakshmi.
Right right Ganesh, thank you.